G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
కనీసం డ్రైనేజీలు కానీ సరిగ్గా పోవట్లేదు. ఇప్పుడు ఆ పెద్ద ఆయన చూడు, పెద్ద ఆయన చూడు, ఇంట్లోకి వచ్చే పెద్ద ఆయన ఇంట్లోకి
మునిగిపోయినాయి మోటార్లు అన్నీ మునిగిపోయినాయి.
మోటార్లు మునిగిపోయినాయి చూడు. పెద్ద ఆయన ఇంట్లో మోటార్లు మునిగిపోయినాయి. ఇది పరిస్థితి.
నా పరిస్థితి నేను తట్టుకోలేకుండా ఉన్నాను. మోటార్లు నీళ్ళు నానిపోయి ఎన్ని నాలుగు మోటార్లు
మోటార్లు మొత్తం మునిగిపోయినాయి, నీళ్ళన్నీ వచ్చినాయి ఇంట్లోకి. ఇది చిన్న పిండి మిషను, చిన్న పిండి మిషను
ఏం చేయలేము. ఇంత వానకి, రోంత వానకి.
చిన్న వానకే, పెద్ద వర్షము కాదు, చిన్న వర్షానికి ఆయన మునిగిపోయింది. అది ఆయన పరిస్థితి.
ఇది ఇంకోటి, ఇది వర్షం నీళ్ళు సార్, వర్షం నీళ్ళు కాదు సార్, ఇవి వర్షం నీళ్ళు అన్నా.
ఏమైనా బొక్కలు, డ్రైనేజ్ బొక్కలు ఉన్నాయి, బొక్కలు ఉన్నాయి చూడండి. కాదన్నా, పది నిమిషాలు వాన పడింది, పది నిమిషాలు వాన పడితే ఇంత నీళ్ళు నిలిచిపోయినాయి.
అవును. ఉమ్.
ఈ ఏం చేసినట్లు నీళ్ళు ఐదేళ్ళు ఐదేళ్ళు ఇదే పరిస్థితి కదా.
ఎన్నేళ్ళే ఇది, ఎన్నేళ్ళు ప్రతి వర్షం వర్షం కూడా ఇదే పరిస్థితి. ఆ. ఊరిలో ఓట్లు వేయించడానికి మాట చెప్తారు కానీ కరెక్ట్ గా చేసేవాళ్ళు ఎవరు లేరు.
అన్నా
నువ్వు వచ్చినావు, చేస్తానంటున్నావు, చెయ్యి.
అన్నా యువకుని అవకాశం ఇవ్వండి అన్నా, Thank you.
తప్పకుండా తప్పకుండా.